కుంభరాశి వారికి అక్టోబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి తేదీలలో మీకు జరగబోయేది మీకు కలిగే రెండు పెద్ద అదృష్టాలు అంతేకాకుండా మీ యొక్క ప్రేమ కథ పాత జ్ఞాపకాలు ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయండి ఇది కేవలం నన్ అంటే నేను ఏదో ఊహించుకొని కల్పించుకొని చెప్తున్నదైతే కాదు ఈ వీడియో కంట పడింది అంటే కనుక పరమేశ్వరిని యొక్క అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టే ఈ వీడియో మీకు కంటపడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి వచ్చే అదృష్టాలను దక్కించుకోవచ్చు జరగబోయే నష్టాల నుంచి కూడా మీరు బయటపడవచ్చు కాబట్టి వీడియోని మళ్ళీ చెప్తున్నాను ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి కుంభరా సి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి అంతేకాకుండా చాలా తెలివైన వారు చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు ఏదైనా కానీ ఒక్కసారి చూసిన వెంటనే కనిపెట్టే మనస్తత్వం కలిగిన వారు ఎదుటి వారికి సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందడుగులోనే ఉంటారు ఎదుటి వారు ఏదైనా కానీ అనుకోకుండా ఉండటానికి ఎంత మంచిగానైనా కానీ ఉంటారు ఇవన్నీ మొత్తం మొత్తం అన్ని సుగుణాలు అనేవి ఈ యొక్క కుంభరాశి వారిలో చాలా పుష్కలంగా ఉంటాయి అసలు కుంభరాశి వారు అంటేనే చాలా ప్రత్యేకమైన రాశి చాలామంది అనుకుంటూ ఉంటారు కుంభరాశి వాళ్ళు ఏంటి అంటే కనుక మేము కష్టాల కోసమే పుట్టామా బాధల కోసమే పుట్టామా మాకెందుకు ఇన్ని కష్టాలు మాకెందుకు ఇన్ని బాధలు అని చెప్పి అనుకుంటూ ఉంటారు వాస్తవానికి చెప్పాలి అంటే కుంభరాశి వారికి కష్టాలు చాలా ఎక్కువగానే ఉంటాయండి ఎందుకు అంటే వీరికి ఈశ్వరుడు ఇన్ని కష్టాలను ఎందుకు పెట్టారు అంటే కనుక వీరు అన్ని పరిస్థితులను కూడా తట్టుకొని నిలబడగలగాలి అన్న ఉద్దేశంతో ఈశ్వరుడు వీరికి ఒక్కొక్క కష్టాన్ని ఇచ్చారు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట చిన్నప్పటి నుంచి కూడాను వీరి యొక్క కుటుంబ పరిస్థితులలో కొంతమంది వ్యక్తుల కారణంగా అనేక కష్టాలను ఎదుర్కోవడంతో పాటుగా కొన్ని ఇష్టాలను చంపుకొని కొంతమంది వ్యక్తుల దగ్గర మాట్లాడాలి అని చెప్పి అనిపించినా కూడా కరెక్ట్ కాదు ఇది నాకు సమయం కాదు నా పరిస్థితి బాగాలేదు అని చెప్పి అనుకొని మాటలన్నింటినీ కూడా దిగమింగుకొని ఎన్నో తట్టుకొని ఆటుపోట్లను ఎదుర్కొని వీరి యొక్క జీవితంలో ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వచ్చారు అని కూడా చెప్పుకోవచ్చు చాలా మందిని అంటే కుంభరాశి వారిని మనం ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్లో దాదాపుగా సెవెంటీ పర్సెంట్ మెంబర్ బస్ వరకు కూడాను చాలా తక్కువ చదువు చదివి చదువు అంటే ఎంతో ఇష్టం ఉంటుంది ఎంతో గౌరవం ఉంటుంది పెద్ద చదువులు చదవాలి అనే ఆశ కూడా ఉంటుంది అయినప్పటికీ కూడాను ఆ యొక్క స్తోమత లేక ఆ యొక్క స్థితిగతులు అనేవి వారికి అనుకూలించక ఇంట్లో వారి యొక్క పరిస్థితులు అనేవి బాగోక చదువుని పక్కన పెట్టి ఒకనొక స్టేజ్లో చదువుని నిలిపివేయాల్సి వచ్చిన పరిస్థితులు కూడా నిలిపివేయాల్సి వచ్చిన పరిస్థితులు కూడా వీరికి ఎన్నో ఉన్నాయి అని కూడా చెప్పుకోవచ్చు ఆ సమయంలో వీరు ఎంత బాధపడ్డారో ఎంత నరకాన్ని చూశారో ఎదుటి వారు అంటే వీరి యొక్క తోటి విద్యార్థులు చదువుకుంటూ ఉంటే అయ్యో నేను ఆ ప్లేస్లో ఉండాల్సింది కదా నా యొక్క పరిస్థితి అనేది ఈ విధంగా తయారైందే అని చెప్పి ఎంత నరకాన్ని చూసారో అది కేవలం వీరికి మాత్రమే తెలుసు ముఖ్యంగా కుంభరాశి వారు అమ్మాయిలను చూసుకున్నా కానీ అబ్బాయిలను చూసుకున్నా కానీ చాలా పట్టుదల కలిగిన వ్యక్తులండి ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఇటు కష్టాలను భరించారు నష్టాలను చూశారు మనుషుల యొక్క వ్యక్తిత్వాలను కూడా వీరు తెలుసుకున్నారు కాబట్టి నేను ఏదైనా కానీ సాధించాలి ఒకరి మీద నేను ఆధారపడకూడదు ఒకరి కోసం ఎప్పుడూ కూడా ఆశగా ఎదురు చూడకూడదు ఒకరి కింద నేను చెయ్యి చాపకూడదు అన్న ఉద్దేశం వీరికి ఎందులో అయితే ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ యొక్క వృత్తిలో రేయిం బగళ్ళు కూడా కష్టపడి వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకొని వారు ఆ యొక్క వృత్తిలో మొదటి స్థానంలో ఉంటారనమాట అది చిన్న వృత్తైనా కానివ్వండి పెద్ద వృత్తైనా కానివ్వండి కుంభరాశి వారు మాత్రం వారు చేస్తున్న పనిలో ఎప్పుడూ కూడా ఒక స్పెషల్ అయితే క్రియేట్ చేసుకుంటారు అని కూడా చెప్పొచ్చు కుంభరాశి వారు చాలా నమ్మకమైన వ్యక్తులండి ఎవరైనా కానీ ఏదైనా కానీ ఒక మాట చెప్పి ఇది నీకు నాకు మధ్యనే ఉండాలి మరొక వ్యక్తి దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్తే చనిపోయేంత వరకు కూడా ఆ మాట అనేది మూడో వ్యక్తి జోలికి వెళ్ళనివ్వరు తెలియనివ్వరు అంతేకాకుండా కుంభరాశి వారికి వివాహం కాకముందు జీవితం ఒక ఎత్తు అయితే వివాహం అయిన తర్వాత జీవితం అనేది మరొక ఎత్తుగా ఉంటుంది ముందు వివాహం కాకముందు జీవితం గురించి మనం చెప్పుకుంటే వీరి యొక్క ప్రేమ కథను చెప్పుకోవాలి ఎందుకు అంటే కనుక చాలామంది కూడా లవ్ ఫెయిల్యూర్ వాళ్ళు చాలామంది ఈ రాశి వారిలో ఉంటారు ముఖ్యంగా ఒకరిని ప్రేమించి ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడి వారినే వివాహం చేసుకుంటాము అని చెప్పి ఇటు మనసుని సిద్ధపరచుకొని తీర వివాహం జరిగే సమయానికి వారు పూర్తిగా హ్యాండ్ ఇచ్చేసేయడంతో మళ్ళీ ఆ క్షణంలో కూడా ఒక గుండె పగిలిపోతే ఎంత నరకం ఉంటుంది ఎంత చిత్రవద ఉంటుంది ఎంత టార్చర్ ఉంటుంది అదంతా కూడా ఎవరికి చెప్పకుండా నాలుగు గోడల మధ్య నరక యాతనను అనుభవిస్తారు యొక్క కుంభరాశి వారు నిజానికి ఈ టైంలో వీరికంటూ ఒకరి తోడు ఉండదు ఒకరి సపోర్ట్ ఉండదు ఒకరి భరోసా ఉండదు ఎవరన్నా ధైర్యం చెప్పేవాళ్ళు ఉండరు ఇటు కష్టాన్ని నష్టాన్ని దుఃఖాన్ని అన్నింటినీ కూడా ఒక్క మనిషి అనుభవించి తట్టుకొని నిలబడిన వ్యక్తులలో ఈ కుంభరాశి వారు చాలా బలంగా ఉంటారనమాట నిజం చెప్పాలి అంటే ఆ యొక్క పరిస్థితి అనేది వీరికి ఎన్నో అనుభవాలను నేర్పించింది ఎందుకు అంటే ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి మోసం చేస్తే ఎంత నరకంగా ఉంటుంది అని చెప్పి ఎదుటి వ్యక్తిని రెండవసారి నమ్మకూడదు అని చెప్పి ఈ యొక్క ప్రేమ అనేది చాలా బాధనిస్తుంది అని చెప్పి మనమున్నంత కరెక్ట్గా అవతలి వారు ఉండరు అని చెప్పి మనం పెట్టుకున్న నమ్మకాలు అనేవి అవతలి వారి మీద అన వారు మనతో అవసరాన్ని తీర్చుకోవడం కోసం మాత్రమే మనతో సమయాన్ని వృధా చేసుకోకుండా టైం పాస్ చేసుకోవడం కోసం మాత్రమే మనతో యొక్క ప్రేమ అనే గేమ్ ఆడారు అని చెప్పి అర్థమవుతుందనమాట నిజం చెప్పాలి అంటే చాలా చాలా మోసపోతారు వీరు ప్రేమ విషయంలో చాలా గుడ్డిగా నమ్మి మోసపోతారు అవతలి వ్యక్తులని తర్వాత అన్ని ఒక వయసు వచ్చిన తర్వాత వీరికి తెలుస్తాయి నేను ఆ సమయంలో ఇలా చేశాను ఇది కరెక్టేనా కాదా అయినా నేను నా హండ్రెడ్ పర్సెంట్ లవన్ ఇచ్చాను ప్రేమనిచ్చాను నా వైపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను ఏ మోసం చేయలేదు అని చెప్పి అవతలి వారు చేసిన మోసాన్ని కూడా వీరు అంతా తెలుసుకున్నప్పటికీ కూడాను అవతలి వారి మీద కనీసం ఇంచు కోపం కూడా ఉండదనమాట వీరి యొక్క మంచితనం అనేది ఇక్కడే కనిపిస్తుంది ఎందుకంటే అందరూ బాగుండాలి అందులో వారు కూడా ఉండాలి అని చెప్పి కోరుకునే వ్యక్తులలో కుంభరాశి వారు మొదటి స్థానంలో ఉంటారనమాట కాబట్టి వీరు ఎవరి అయితే అంటే ఎవరి చేత అయితే వీరు మోసగింపబడ్డారో వారు కూడా బాగుండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు నా తప్పు కూడా ఇందులో ఉంది కదా అనవసరంగా ఎదుటి వ్యక్తిని ఇంతగా నమ్మకూడదు కదా అని చెప్పి వీరు వీరికి వీరే నచ్చ చెప్పుకొని వారిని చాలా ఈజీగా క్షమించేస్తారు వీరి యొక్క ప్రేమ అనేది వీరు చనిపోయేంత వరకు మనస్సులో ఒక పక్కన అలా ఉండిపోతుందనమాట అది ఎవ్వరూ కూడా తీసివేయలేనిది అయినా కూడా అన్నింటినీ కూడా చంపుకొని మనసు చంపుకొని వివాహం చేసుకున్న వ్యక్తితోటి చాలా మంచిగా ఉండి తరువాత ఎటువంటి హాని వారికి చేయకుండా ఎటువంటి మోసం వారిని చేయకుండా చాలా నీతిగా నిజాయితీగా నిలబడి తమ కుటుంబమే తమ భర్త లేదా తమ భార్య తమ పిల్లలు అని చెప్పి వారి కోసం రేయింబగళ్ళు బగళ్ళు కష్టపడి ఆలోచించి ఏదైనా కానీ వారికి ద బెస్ట్ ఇవ్వాలని చెప్పి ఆలోచించే వారిలో కుంభరాశి వారు ఎప్పుడు కూడా మొదటి స్థానంలో ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు కాబట్టి కుంభరాశి వారు ఎందులో అసలు ఎందులో వీరు కరెక్ట్ కాదని చెప్పి చెప్పాలి ఇటు ప్రేమలో హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు ఇటు మోస చేయకుండా ఉండే విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు ఇటు న్యాయం వైపు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు ఇటు రక్త సంబంధాన్ని గౌరవిస్తారు ఇటు తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటారు ఇటు కట్టుకున్న బంధాన్ని ప్రేమగా చూసుకుంటారు ఇటు కడుపున పుట్టిన పిల్లల్ని ప్రేమగా చూసుకుంటారు ఇక్కడ ఇదంతా కూడా జరుగుతున్నా కూడా వీరికి మాత్రం ఎవ్వరి సపోర్ట్ అనేది దొరకదు ఎవ్వరూ కూడా వీరు ఇంతమందికి ఇంత ప్రేమను అందిస్తున్నా కూడా ఇంతమంది నుంచి వీరికి కనీసం ఒక వన్ పర్సెంట్ ప్రేమ కూడా దొరకదు ఇటు పిల్లల నుంచి దొరకదు ఇటు లైఫ్ పార్ట్నర్ నుంచి కూడా దొరకదు ఇటు రక్త సంబంధం నుంచి దొరకదు ఇటు ఇక మరి ఏ ఇతర విషయాలలో బంధువుల నుంచి కూడా దొరకదు వీరు ఒకరికి సహాయం చేయాలి అంటే అవతలి వారు ఒక మాట నోరు తెరిచి అడిగిన వెంటనే సహాయం చేస్తారు అదే వీరికి అవసరమైతే కాళ్ళు పట్టుకున్నా కూడా సహాయం చేయరు ఆ యొక్క అనుభవాన్ని కూడా కుంభరాశి వారు ఆ అనుభవాన్ని కూడా చూసేశారనమాట కాబట్టి ఎన్నో విషయాలలో వీరికి మనసు అనేది ముక్కలైపోయి ఆ యొక్క బాధ ఆ యొక్క డిప్రెషన్ ఆ ఆలోచన ఇన్ని విషయాలు తట్టుకోవడం అనేది అసలు మామూలు విషయం కాదు కొంతమంది విషయంలో ప్రత్యేకించి అండర్లైన్ చేసుకోండి లైఫ్ పార్ట్నర్ మరొక పార్ట్నర్ తోటి అక్రమ సంబంధం పెట్టుకున్నా కూడా వారిని కూడా క్షమించగలిగి ఆ ఎదురు దెబ్బ కూడా మనసును అనుభవించి ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళి ఈ రోజున కాస్త మానసిక స్థితి వల్ల అటు ఇటు గందరగోళ స్థితిలో ఉండి ఏం చేయాలో అయోమయ స్థితిలో ఎంతమందో కుంభరాశి వారు ఉన్నారు కాబట్టి ఇన్ని బాధలు అసలు ఇప్పుడు ఎన్ని చెప్పాను నేను ఇవన్నీ కూడా వీరి జీవితంలో జరిగాయి నిజము అయితే హండ్రెడ్ పర్సెంట్ నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి ఎందుకంటే కుంభరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరుగుతుంది కాబట్టి ఇక వీరు ముఖ్యంగా ఇన్ని కష్టాలను చూశారు ఇంత నమ్మక ద్రోహాన్ని చూశారు సాయం చేసిన వ్యక్తులు కూడా సాయం చేయకుండా ఉండేటువంటి వారిని చూశారు మరి ఇంత చూసినా కూడా వీరికి మంచితనం అనేది ఏ కోసానా కూడా పోలేదు తమ యొక్క శత్రువులను కూడా తమకి అపాయం చేసిన వాళ్ళని కూడా తమకు ఎప్పుడు చెడు చెయ్యాలి అని చెప్పి చూసిన వారిని కూడా వారి దగ్గరికి వచ్చి ఏదైనా హెల్ప్ అడిగితే కనీసం వన్ సెకండ్ ఆలోచించకుండా హెల్ప్ చేసేస్తారనమాట కాబట్టే ఈ యొక్క కుంభరాశి వారికి భగవంతుని యొక్క అనుగ్రహం ఎప్పుడూ కూడా ఉంటుంది కానీ ఈ యొక్క ఏలినాటి శని దోషం అనేది వీరికి పట్టిన తర్వాత కొంచెం టార్చర్ చూశారండి చూసారండి మానసికంగా కానీ శారీరకంగానైనా కానీ శారీరకంగా అయితే ఇటు ఆడవారిలో పీసీఓడి అని చెప్పి పీసీఓఎస్ అని చెప్పి కాస్తంత టెన్షన్ యాంగ్జైటీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇటు మగవారిలో కూడా ఓవర్ గ్యాస్ స్ట్రిక్ తోటి కొంచెం కాలు నొప్పులతోటి కొంచెం తలనొప్పితోటి ఏ పనులు చేయబుద్ధి కాక సోమరితనంగా అనిపించడం విసుగు చిరాకు కోపం ఇంట్లో వారి మీదనే ఎక్కువగా అరిచేస్తూ ఉండటం ఇదంతా కూడా వీరికి ఈ యొక్క ఏలినాటి శని దశ ప్రారంభమైన తర్వాత కొంచెం ఆడవారిలో కూడా గర్భసంచులకు ఇన్ఫెక్షన్స్ రావడం అని చెప్పి ఇలా వీ ఒక పక్క మనసుకు తగిలిన గాయాలు ఒక పక్క అయితే శరీరానికి కూడా ఇట్లా అనారోగ్య సమస్యలు రావడం అనేది మరొక ఎత్తు ఎంత టార్చర్ ఏళ్ళనాటి శని దశ వీరికి స్టార్ట్ అయిన తర్వాత అయినా కూడా అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి చివరికి వీరికి ఒక విషయం అయితే క్లియర్గా తెలుస్తుంది అనమాట దాదాపుగా వీరికి ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సర వయసు మధ్యలో ఉన్నవారికైతే అసలు పూర్తి జీవితం తెలిసిపోతుంది ఎవరు ఎటువంటి వారు అని చెప్పి అర్థమైపోతుంది ఏ అవసరం కోసం మన దగ్గరికి వచ్చారు అని చెప్పి తెలిసిపోతుంది అసలు ప్రేమ అంటే ఏంటి అని చెప్పి తెలిసిపోతుంది ఎవరు మన నుంచి ఏం ఆశిస్తున్నారు అని చెప్పి అర్థమైపోతుంది ఎవరిని నమ్మాలి నమ్మకూడదు అని చెప్పి తెలిసిపోతుంది ఒక రకంగా లైఫ్ పార్ట్నర్ మీద నమ్మకం కూడా పోతుంది అనమాట ఇన్ని రకాలు జరిగిన తర్వాత ఒక రియలైజేషన్ అనేది వీరికి వస్తుందనమాట కాదు ఇవన్నీ కూడా నా మనసులో పెట్టుకోకూడదు నాకు నేనే ముఖ్యం నన్ను నేనే చూసుకోవాలి అని చెప్పి ఇక్కడ కరెక్ట్గా ఆగిపోతారు మీరు ఇక్కడ నుంచి మీరు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి కుంభరాశి వారు మీరు ఇప్పుడు ఏదైతే అనుకుంటున్నారో అదే కరెక్ట్ మిమ్మల్ని మీరు చూసుకోండి ఫస్ట్ గతం గతహ అది ప్రేమైనా కానివ్వండి ఇంకా ఏదైనా కానివ్వండి ఏ బంధమైనా కానివ్వండి ఏ రక్త సంబంధమైనా కానివ్వండి ఏ పేగుబంధమైనా కానివ్వండి గతం గతహ అని చెప్పి మర్చిపోండి ఫస్ట్ ఫస్ట్ ప్రయారిటీ అనేది మీకు మీరు ఇచ్చుకోండి మిమ్మల్ని మీరు విలువ విలువ ఇచ్చుకోవాలి మీకు మీరు ఎక్కడా కూడా విలువని తక్కువ చేసి చూసుకోకూడదు అప్పుడు ఎదుటి వారు మీకు విలువ ఇస్తారు ఇంకో పాయింట్ ఏంటి అంటే కనుక మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని చూసుకోవాలి తినే ఆహారం అనేది ఆరోగ్యకరమైనది శుభ్రమైనది తీసుకోవాలి మీ శరీరానికి అవసరమైన ఫుడ్ తీసుకోవాలి జంక్ ఫుడ్ బయట ఫుడ్ అనేది పూర్తిగా కంప్లీట్గా మానేసేయండి ప్రతిరోజు కూడా అయ్యే పనులు ఎలాగైనా కానీ అవుతాయి కాబట్టి తొందరపడటం కంగారు పడటం అనేవి తీసుకొని తీసేసి యాంగ్జైటీ నుంచి దూరంగా ఉండి కాస్త రిలాక్స్డ్గా పనిచేసుకోండి నచ్చిన వ్యక్తులతోటి టైం పాస్గా కాసేపు మాట్లాడుకోండి మీ కోసం మీరు ఒక గంట సేపు సమయాన్ని ఉపయోగించుకోండి ఆ గంట సమయంలో మీరు నచ్చిన వారితో మాట్లాడతారా లేకపోతే కనుక మీకు ఫోన్ ఇష్టమైతే ఫోన్ చూసుకుంటారా టీవీ ఇష్టమైతే టీవీ చూసుకుంటారా ఇంకెవరితోనన్నా సరదాగా గడపాలి అనుకుంటే వారితో గడుపుతారా ఆ గంట టైం రోజు అది మీ సమయం మీకు నచ్చిందే చేయాలి ఆ గంటలో ఇక తర్వాత నుంచి మీరు చేస్తున్న వృత్తి ఏంటి ఆ వృత్తిలో శ్రద్ధ పెట్టండి కొంచెం డిఫరెంట్గా చేసే ప్రయత్నం చేయండి అందులో మీకు అంటే ఖచ్చితంగా మీరు కష్టపడితే దానికి ప్రతిఫలం వస్తుంది అని చెప్పి చెప్పి ఇప్పుడున్న అనుభవాల ద్వారా మీకు తెలుసు కొంచెం ఆలస్యమైన అనుభవం ఆ యొక్క ఫలితం అనేది దక్కుతుంది కాబట్టి కష్టపడండి పని చేసుకోండి రోజుకు ఒక అర్ధ గంట ధ్యానం చేసుకోండి ఒక అర్ధ గంట వాకింగ్ కానీ యోగా కానీ చేసుకోండి మంచిగా రిలాక్స్ అవ్వండి హాయిగా నిద్రపోండి చాలా రకాలైన మానసిక సమస్యలు అనారోగ్య సమస్యలు మీకున్న మనశ్శాంతి వల్ల నిద్ర వల్ల దూరం అవుతాయి అని చెప్పి తెలుసుకోండి సంతోషమే సగం బలం దేని గురించి ఆలోచించి మనసు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా నిర్మలంగా ఉండాలి మీ తర్వాతే అసలు ఇంకా అవతల వాడు ఎవడెంత పెద్ద తోపైనా కానీ మీరు పట్టించుకోవద్దు ఒకరి మాటలకు మీరు గౌరవాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు మిమ్మల్ని ఎప్పుడైతే ఎవరైతే టార్చర్ పెట్టాలని మీ వైపే టార్గెట్ చేస్తున్నారో అటువంటి వాళ్ళని చీపురు పుల్ల కాదు మీ కాలి కింద ఇసుకొరేను తో సహజ తీసి పడేసేయండి వారికి అసలు వాల్యూనే ఇవ్వద్దు మీరు మిమ్మల్ని నష్టపెట్టేటప్పుడు వాడెంతోడైతే మనకెందుకండి సో అదొక్క పాయింట్ అయితే గుర్తుంచుకోండి ఇక మీ కడుపున పుట్టిన మీ పేగు బంధానికి మంచి విలువలు నేర్పండి మంచి మంచి ఫుడ్ వారికి కూడా మీతో పాటు ఇవ్వండి చదువు యొక్క విలువను తెలపండి సమాజంలో ఎటువంటి నష్టాలు ఎదుర్కోకుండా ఉండాలి అంటే ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అని చెప్పి తెలపండి మీరు పడిన దెబ్బ వారికి పడకుండా ఉండేలా జాగ్రత్త పడండి మీరు పోయిన నష్టం వారికి కలగకుండా ఉండేలా జాగ్రత్త తీసుకోండి ఇలా ఉంటేనే బతకగలుగుతాము అని చెప్పి వారికి అర్థమయ్యేలా క్లియర్గా చెప్పండి ఇలా మీరు చేసుకోగలిగితే మీ యొక్క పిల్లల లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుందన్నమాట ఇక మీకు కలగబోయే రెండు అదృష్టాలు ఏంటో చెప్పమంటారా ఒకటి ధనం మీ ఇంటి ఇంట ధనలక్ష్మి అడుగు పెట్టబోతోందండి అవును ఇది మీరు వింటున్నది అక్షర సత్యం అనమాట ఎందుకు అంటే కనుక మీరు చేస్తున్న వృత్తిలో మీకు విపరీతంగా కలిసి రాబోతోంది మీరు ఏ పని చేసినా కూడా అందులో సక్సెస్ అనేది వస్తుంది మీరు ఎప్పుడైనా కానీ ఒక పని చేసినప్పుడు దాని యొక్క ప్రతిఫలాన్ని ఫస్ట్ ఆశించొద్దు ఇదేంటక్క ఇలా చెప్తున్నారని చెప్పి అనుకోకండి ఎందుకు చెప్తున్నాను అనేది చెప్తాను ఇక్కడ వినండి ఎప్పుడైనా కానీ మనం ఒక పని చేసినప్పుడు ఆ పనికి కనుక మనం ఫలితాన్ని ఆశించినట్లయితే మనసుకి బాధ కలుగుతుంది అలా కలగకుండా మనం దాన్ని చేశాము కష్టపడ్డాము భగవంతుడి యొక్క అనుగ్రహం దక్కితే చాలు అని చెప్పి నమస్కరించుకోండి ఖచ్చితంగా మీకు ఒక్క అడుగు దూరంలోనే మీ అదృష్టం ఉంటుంది ఆ అడుగు వేయటానికి మీరు భయపడతారు భయపడకుండా అడుగు వేయండి కొంచెం ఆలస్యం అవుతుంది కానీ తప్పకుండా అదృష్టం మీకు దక్కుతుంది ఇది ఫస్ట్ అదృష్టం రెండోది ఏంటో చెప్పమంటారా ఈ అదృష్టం విన్నాక నిజంగా మీరు ఎగిరి గంత పంపేస్తారనమాట ఈ యొక్క రెండవ పెద్ద అదృష్టం ఏంటి అంటే కనుక మీకు మీ యొక్క మానసిక సంతోషం శారీరకమైన ఆరోగ్యం అనేవి కలగబోతున్నాయి అవునండి ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం ఇది మనకేం చెప్తారు అంటే మన పెద్దవాళ్ళు సంతోషమే సగం బలం ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి చెప్తారు ఎప్పుడైనా కానీ ఒక మనిషి ఇన్ని కష్టాలను ఇన్ని ఇన్ని బాధలను ఎదుర్కొన్నప్పుడు ఆ మనిషి తీసుకునే నిర్ణయం ఎలా ఉంటుంది అంటే కనుక ఇంకా ఎప్పుడైనా కానీ డబ్బు కంటే ఆరోగ్యమే ముఖ్యం అని చెప్పి ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా అనిపిస్తుందండి కాబట్టి ఇది మీ జీవితంలో ఇప్పుడు జరగబోతోంది ఇక అంతేకాకుండా ఈ మూడు రోజుల విషయానికి వస్తే అంటే సారీ ఈ నాలుగు రోజుల విషయానికి వస్తే ఈ నాలుగు రోజులు కూడా మీకు వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కానీ రియల్ ఎస్టేట్ వారికి కానీ రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ విద్యా వైద్య రంగంలో ఉన్న వారికి కానీ అందరికీ కూడా అనుకూలంగానే ఉంటుంది ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు అనమాట కుటుంబ పరంగా కొంత డిస్టబెన్స్ అనేవి ఉంటాయి కొన్ని చిన్న చిన్న గొడవలు కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి అయినప్పటికీ కూడాను మీరు ఇందాక చెప్పాను కదా మీరు తీసుకున్న నిర్ణయం ఓర్పుగా ఉండాలి ఏది కూడా మనం అనుకున్నట్లు జరగదు ఎవరిని కూడా మన యొక్క మాటలతో మార్చలేము కాబట్టి ఎక్కడికక్కడ సర్దుకుపోవడం తప్ప మనల్ని ఇబ్బంది పెట్టుకోకుండా మనల్ని కష్టపెట్టుకోకుండా మనం మూవ్ అవ్వటం తప్ప మనం చేసేది ఏమీ లేదు అన్న విషయాన్ని గ్రహించండి అప్పుడు చాలా వరకు సమస్యలు అనేవి క్లియర్ అయిపోతాయి కుటుంబానికి సంబంధించి ఓవరాల్గా అయితే ఇక ఈ మూడు రోజుల్లో మీకు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదనమాట ఈ నాలుగు రోజుల్లో ఇక అంతేకాకుండా విద్యార్థులకి కూడా అనుకూలంగానే ఉంటుంది సంతాన పరంగా కూడా చాలానే బాగుంటుంది ఓవరాల్గా కూడా హ్యాపీగా గడిచిపోతాయి ఎటువంటి సమస్యలు అయితే ఉండవు ఇప్పుడు మనకి కార్తీక మాసం కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ మీద ఉండే నరదిష్టి నరఘోష ఏలనాటి శని దోషలు ఇవన్నీ తొలగించుకోవడం కోసం శివాలయానికి వెళ్ళండి ఏదైనా ఒక సోమవారం రోజు కానీ పౌర్ణమి రోజు కానీ వెళ్ళినప్పుడు శివుడికి మీ చేతులతో ఆవు పాలతోటి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి దీనివల్ల మీకున్న ఎటువంటి గ్రహ దోషాలైనా కానీ తొలగిపోతాయి గోమాతకు సేవ చేసుకోండి గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించండి ఇద్దరికి అన్నం అన్నదానం అంటే ఇద్దరికైనా కానీ అన్నం అనేది దానం చేయండి అంటే ఏదైనా భోజనం ప్యాకెట్ కొనిపించి ఇద్దరు వ్యక్తులకు మీరు దానం చేయండి దీనివల్ల చాలా రకాల సమస్యలు దూరం అవుతాయి శుక్రుడి యొక్క అనుగ్రహంతో మీ యొక్క జీవితంలో ఈ యొక్క శని దోషం అనేది తగ్గి హ్యాపీగా గడిచిపోతుంది అనమాట అర్థమైంది కదండి మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది హైప్ ఇవ్వండి మొదటిసారి మన చా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం అంతవరకు కూడా ఈశ్వరిని అనుగ్రహం మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్ల కాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభావంతో ధన్యవాదములండి